ఆరు నెలలకో అమావాస్యకో ఒకసారి దేవస్థానానికి వెళ్ళి మూలలో ప్రసాదాలు తీసుకొని మెక్కేసి వచ్చేసినంత మాత్రాన నీకు దేవాలయం యొక్క ఆచారాలు, ప్రవరలు, స్తుతులు, సాంప్రదాయాలు ఏం తెలుస్తుంది? నీకేమన్నా తెలిసినా? నువ్వేమన్నా ఆగమశాస్త్ర పండితుడివా? కాదు కదా. నువ్వు ఆ మధ్య అన్నావు కదా, చక్రధారి కోసం వెళ్ళకూడదు, చక్కెర పొంగిల కోసం వెళ్ళాలి, దామోదరుడి కోసం వెళ్ళకూడదు, దద్దోజనం కోసం వెళ్ళాలి, పురుషోత్తముడు కోసం వెళ్ళకూడదు, పులిహోర కోసం వెళ్ళాలని నువ్వే కదా డైలాగ్ వేసింది. నీలాగా ప్రసాదాలు మెక్కేటువంటి బుద్ధులు, దోచుకొని తినాలనేటువంటి బుద్ధులు ఉండేటువంటి వాళ్ళ దేవాలయాలకి వెళ్తే మీరు అక్కడ ఏదో ఒక కుట్రలు చేయాలని చూస్తారు తప్పితే అక్కడ భగవంతుణ్ణి శరణు వేడి ఆయన్ని దర్శించుకొని సేవ చేసుకొని.